పిలిచి, విశ్వకర్మ ఈ విశ్వానికి నువ్వేనయ్యా అన్ని కూడా కర్మలు అనుసరించేది, కాబట్టి నువ్వు లంకను నిర్మించు. లంక కూడా కాదు, పార్వతి పార్వతి స్వర్గము, పార్వతీదేవి యొక్క స్వర్గము.
స్వర్ణ లంక. ఆ! ఓహ్! అచ్చా!
ఇప్పుడు వైకుంఠము లక్ష్మీదేవిది.
అవును.
మరి నాకు నాకు కూడా ఏదైనా ఉంటే బాగుంటుంది కదా స్వామి అని పార్వతీదేవి అడిగింది.
అడుగుతారు కదా! ఆ!
అడిగినప్పుడు ఎందుకు దేవి మనకు కైలాసం ఉంది కదా అంటే, లేదు ముచ్చటగా ఏదన్నా ఇవ్వండి అంటే, సరే నీ ముచ్చటే లోక కళ్యాణార్థం ఎప్పుడు మిగిలిపోతుంది చూడు సుమా అని చెప్పి పరమేశ్వరుడు అనుగ్రహాన్ని ఇచ్చాడు. తదాస్తు, నేను నీకు ఒక భవనాన్ని ఇస్తున్నానని కుబేరుణ్ణి ఫస్ట్ విశ్వకర్మ ప్రకాశుని పిలిస్తే, మరి అది నిర్మించడానికి నాకు స్వర్ణం కావాలి,
అవును.
ఆ వజ్ర వైడూర్యాలు కావాలి అని అడిగినప్పుడు కుబేరుణ్ణి పిలిచి కుబేరుణ్ణి అప్పచెప్పింది పరమేశ్వరుడే.
అవును.
అప్పుడు ఆయన ఆ స్వర్ణం ఎంత కావాలి అంతతోటి అది నిర్మించాడు అనమాట త్రేతాయుగంలో.
ఓకే.